అందరికీ నమస్కారం. Welcome to 77 media. పింఛన్ల తొలగింపు విషయంలో ప్రభుత్వం ఎందుకు అంత మొండిగా వ్యవహరిస్తుంది? అర్హులైన వారికి పింఛన్లు తొలగించడం వల్ల ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి నష్టం కలుగుతుందని తెలిసి కూడా నాయకులు అంత మొండిగా ముందుకు వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంతలా పింఛన్దారులపై విచారణ జరిపిస్తుంది అనేది పింఛన్దారులకు కూడా అర్థం కావడం లేదు. 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 3000 రూపాయలు పింఛను వచ్చేది. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచాక 4000 రూపాయలకు పెంచారు. దాంతో చంద్రబాబు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు వీరందరిపై ప్రజల్లో ఒక అభిమానం పెరిగింది. పింఛన్లు తీసుకుంటున్న వారంతా చంద్రబాబు గారిని తమ పెద్ద కొడుకులా, వారింట్లో ఒక సభ్యుడిగా అనుకుంటున్నారు. పింఛను పెంచడం వల్ల ప్రజల మన్ననలు బాబుగారు పొందారు. అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనర్హులకు పింఛన్లు ఇస్తుంది, అవి తొలగించడానికి మేము విచారణ చేపట్టామని కూటమి ప్రభుత్వం చెప్తుంది. అయితే దీన్ని ఎలాగా చూడాలి? ఈ పింఛన్ల తొలగింపు విషయంలో ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. చాలామంది బయటకు వచ్చి దివ్యాంగులు ధర్నాలు చేస్తున్నారు, ఆందోళనకు దిగుతున్నారు. అయినా ప్రభుత్వం విచారణలో మార్పులు తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నాలు చేయడం లేదు? పింఛన్లపై ఒక పత్రికలో వచ్చిన కథనం ఒకసారి మనం చూసుకుంటే అందులో చాలామంది అర్హులైన దివ్యాంగులకు పింఛన్లు రాలేదని వరుసపెట్టి కథనాలు రాస్తున్నారు. అయితే ఒకటి రెండు మీ దృష్టికి తీసుకొస్తాను. అవి ఏంటంటే, ఇక్కడ శ్రీకాకుళం జిల్లా గార మండలం అప్పోలుకు చెందిన 45 సంవత్సరాల వయసు ఉన్న కొల్లి అప్పారావుకు రెండు కళ్ళు కనిపించవు. 10 ఏళ్లుగా దివ్యాంగుల పింఛను వస్తుంది. పింఛను రీవెరిఫికేషన్కు రావాలని నోటీసులు అందించారు అధికారులు. అతనికి గతంలో 70% వికలాంగత్వం ఉండేది. అయితే ప్రస్తుతం 40% ఉంది అని తగ్గించారట. దీంతో ఆందోళన చెంది నాకు ఇక పింఛన్ రాదేమోనని భార్యాభర్తలు ఇద్దరు పురుగుల మందు తాగి మృతి చెందినట్లు పత్రికల్లో కథనం రావడం జరిగింది. ఇంకొకటి చూసుకుంటే అన్నమయ్య జిల్లా రాయచోటి పరిధిలోని కొత్తపల్లికి చెందిన మహబూబ్ బాషాకు ఒక కన్ను కనిపించదు. అతనికి పింఛను వచ్చేది. అయితే మున్సిపల్ కార్యాలయం నుంచి ఇక నీకు పింఛన్ రాదు అని నోటీసులు రావడంతో అతను కూడా మనోవేదనకు గురై తీవ్ర అస్వస్థతకు లోను కావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి తిరుపతికి తరలించే సమయంలో డాక్టర్లు అప్పటికే మృతి చెందాడని కుటుంబ సభ్యులకు తెలిపారు. మరి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వానికి నష్టం కలుగుతుందా లేదా? ఒకవేళ ఈ సాక్షి పత్రిక ఇవి అభూత కల్పనలతో ప్రభుత్వంపై విష ప్రచారం చేయాలని వార్తలు రాస్తే ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కదా, ఈ కథనాలు నమ్మదగినవే కదా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కూటమి ప్రభుత్వం 4000 పింఛను ఇస్తుంది. భారతదేశంలో ఎక్కడ అంత పింఛను ఇవ్వలేదని రాజకీయ నాయకులు చెప్తూ ఉంటారు. ప్రజల మన్ననలు పొందుతున్న ఇలాంటి సమయంలో పింఛన్లు తొలగించడం వల్ల ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఒకసారి నాయకులు ఆలోచించాలి. అయితే రకరకాల ప్రచారాలు వస్తున్నాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ సానుభూతి పరులకు అర్హత లేకపోయినా పింఛన్లు ఇప్పించారు వైసీపీ నాయకులు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఎవరికైతే వైసీపీ సానుభూతి పరులకు పింఛన్లు ఇచ్చింటారో అలాంటి వారిని తొలగించడానికే ప్రభుత్వం విచారణ చేపట్టింది అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉంటారో అలాంటి వారిని తొలగించి వారికి పింఛన్లు లేకుండా చేయాలని కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు భావిస్తున్నారు. అందుకే తొలగింపుకి చర్యలు చేపట్టారు. దాదాపు 4.5 లక్షల వరకు పింఛన్లు తొలగించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. గతంలో మేము 66 లక్షల పింఛన్లు ఇచ్చేవాళ్ళము, కూటమి ప్రభుత్వం వచ్చాక 62 లక్షల మందికి మాత్రమే పింఛన్లు ఇస్తున్నారు అనేది వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. దీనివల్ల నష్టం ఉందా లేదా అనేది కూడా ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. అలాగే ప్రభుత్వం నుంచి అధికారులకు ఆదేశాలు ఏమని వెళ్ళాయి? ఎవరైతే అర్హత లేకుండా పింఛన్లు తీసుకుంటున్నారో అలాంటి వారిని తొలగించాలి అని ఆదేశాలు జారీ చేశారు. అయితే అధికారులు ఏమైనా సక్రమంగా విచారణ చేపట్టడం లేదా అనే ఆలోచన కూడా ఇక్కడ ఒకటి వస్తుంది.
ఎందుకంటే అధికారులు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు దివ్యాంగుల కాదా, వారు నడవగలుగుతారా, కళ్ళు ఏమైనా కనిపించవా, చెవిటి వాళ్ళ, కాళ్ళు లేవా, చేతులు లేవా, నడుములు లేక ఇబ్బంది పడుతున్నారా, మంచంలోనే ఉన్నారా అనారోగ్యంతో, ఇలాంటి విషయాలన్నీ విచారణ చేసి పింఛన్లు తొలగించాలి. ఎవరివి? అనర్హులువి. అర్హులు పింఛన్లు కూడా తొలగిపోతున్నాయంటే ఇక్కడ అధికారులు కూడా తప్పు చేస్తున్నారేమో, దీనిపైన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అధికారులు విచారణకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అతను దివ్యాంగుడా కాదా, ఏదైనా పని చేయగలుగుతాడా లేదా అనేది తెలుస్తుంది. తెలిసి కూడా అర్హులైన వారికి ఎందుకు పింఛన్లు తొలగిస్తున్నారు అంటే ఇక్కడ అధికారుల లోపం కూడా ఉందా అనే దానిపైన కూడా కూటమి ప్రభుత్వం పెద్దలు ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. లేదంటే కూటమి ప్రభుత్వానికి పింఛన్ల తొలగింపు విషయంలో చాలా చెడ్డ పేరు వస్తుంది. ఈ మధ్యకాలంలో సూపర్ 6లో భాగంగా చాలా సంక్షేమ పథకాలు అందిస్తుంది. ప్రభుత్వం బాగుంది అని ప్రజలు చర్చించుకుంటున్న ఇలాంటి సమయంలో ఈ పింఛన్లు తొలగింపు విషయం రావడంతో మళ్ళీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా మాట్లాడుకునేవారు చాలామంది ఉన్నారు. దివ్యాంగులు ఆందోళన చేస్తున్నారంటే ఇక ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. అనర్హుల పింఛన్లు తొలగిస్తే దివ్యాంగులు ఎందుకు ఆందోళనలు, ధర్నాలు చేయాల్సి వస్తుంది? వాళ్ళే స్వయంగా చెప్తున్నారు, మాలో ఎవరైనా అర్హత లేని వారు ఉంటే తొలగించడం మంచిది, అర్హులైన వారికి ఇవ్వండి అని దివ్యాంగులే చెప్తున్నారు. మరి అలా కాకుండా అర్హులైన వారిని కూడా అధికారులు తొలగించడానికి చర్యలు తీసుకుంటున్నారంటే మరి ప్రాబ్లం ఎక్కడా? విచారణ చేయడంలో అధికారులు ఏమైనా వైఫల్యం చెందుతున్నారా? ఎందుకు అర్హులైన వారికి పింఛన్లు తొలగిస్తున్నారు అనేది ప్రభుత్వ పెద్దలు ఆలోచించి అధికారులతో సమావేశం నిర్వహించి నిజంగా ఎవరైతే అర్హులుంటారో అలాంటి వారిని తొలగించవద్దు, వారికి నోటీసులు ఇవ్వద్దు, పింఛన్లు కంటిన్యూ చేయండి అని కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎంతమందికి పింఛన్లు తొలగించారు, ఇంకా ఎంతమందికి తొలగించబోతున్నారు అనే విషయాలు తెలియాలంటే సెప్టెంబరు 1వ తేదీన తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజున పింఛన్ డబ్బులు ప్రభుత్వం పంపిణీ చేస్తుంది కాబట్టి పూర్తి విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగమైన తెలుగుదేశం పార్టీ ఎవరైతే వైసీపీ సానుభూతి పరులు ఉంటారో అలాంటి వారికి పింఛన్లు తొలగించాలనే ఉద్దేశంతో ఇలాంటి విచారణలు చేపట్టారు అనేది ఒకటైతే, ఇక్కడ అధికారుల లోపం కూడా ఉంది అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. మొత్తానికి ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇవ్వకపోగా ఉన్న వాటిని తొలగించడంపై విమర్శలు మాత్రం వెల్లువెత్తుతున్నాయి. ఇది ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఇవేమీ ఆలోచించకుండా ప్రభుత్వము మొండిగా ముందుకు వెళితే ఖచ్చితంగా నష్టం తప్పదు.